ఇద్దరు సపోర్ట్ లేకుండా నువ్వు సపరేట్ గా నించొని ఆటలాడితే బాగుంటదేమో అని నాకు పర్సనలీ అనిపిస్తుంది.
నేను గేమ్ లో గ్రౌండ్ లోకి దిగినాక నేను ఎవరిని కొడతానో ఏదో నాకే తెలియదు. ఎందుకురా బాబు కొట్టకుండా ఉండాలి అని అనుకున్నా.
వేరే వాళ్ళని వెపన్స్ లాగా యూజ్ చేసుకుంటావు, నువ్వు మాత్రం ముందుకి రావు ఆడటానికి. నా పాయింట్ is clear, అదే నా నామినేషన్ పాయింట్. ప్రతి ఒక్కరికి ఈక్వల్ రైట్స్ ఉంది. నాకు కరెక్ట్ గా లేదు, నువ్వు ఆడలేదనిపించింది, నేను అక్కడ మాట్లాడాను.
మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడినావు నువ్వు?
అలా అని నువ్వు మాట్లాడుతున్నది అన్ని కరెక్ట్ అని కాదు, నేను మాట్లాడుతున్నది కరెక్ట్.
నీ ఫోకస్ అంతా అక్కడే ఉంది కదా, నీ ఫోకస్ వాళ్ళిద్దరు క్లారిటీలోనే ఉన్నది కదా.
ఏ ఫోకస్, ఏ క్లారిటీ?
మరి నన్ను ఎప్పుడు చూస్తలేవు కదా.
ఒక్క నిమిషం అమ్మా, ఏ ఫోకస్ స్పెసిఫై.
దయచేసి ఇంకొకసారి నుంచి ఫోకస్ చేయాలని చెప్తున్నా అంతే.
నాకు ఇష్టం, నేను ఉన్న ఏ మంత మంది అబ్బాయిలు ఉన్నారో వాళ్ళందరి మీద ఫోకస్ పెడతా, కానీ గేమ్ గురించి మాట్లాడతా. నీలాగా వెపన్స్ లాగా వాడరు. నిన్ను అస్సలు వాడు నీలాగా అస్సలు.
నువ్వు పృథ్వీ పట్టుకున్న సంగతి కూడా, నువ్వు ఎట్లా ఆడిండో అనే సంగతి అంత క్లారిటీగా వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, అంత ఫోకస్ చేసినప్పుడు నేను మీ ఇద్దరినే ఆపిన. నేను.